Hi and hello friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? So welcome back to my KTM channel Telugu. So ఇవాళ మీకు నా తమ్ముళ్ళు చూసి అర్థం చేసుకుని ఉంటారు. సో కంపోస్టు నేను ఏ విధంగా చేశాను, అది ఇప్పుడు ఏం చేయబోతున్నాను అన్నది మీకు చూపిస్తున్నాను. ఇదేంటి క్యాన్ తీసి పెడుతున్నాను అని చూస్తున్నారా? క్యాన్లో ఇది చూడేస్తారా ఎలా కట్ చేశాను. సో ఈ విధంగా ఎందుకు కట్ చేశాను అంటే, సో మొత్తం కంపోస్ట్ చేసుకున్న తర్వాత వీటిలోకి మన ఇవి తొండలు, అలాగే ఎలుకలు అవి వస్తూ ఉంటాయి కాబట్టి, సో ఈ విధంగా సేఫ్టీగా ఉండడానికి నేను ఇలా మూతలాగా కట్ చేసి పెట్టాను అనమాట. సో అదండి. ఇంకా మనము ఇలా చూసారా, వీటిలోకి చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, ఇలా మొక్కలు వచ్చి ఉన్నాయి అంటే ఇది కంపోస్ట్ తయారైంది అన్నమాట. సో ఇప్పుడు ఈ మధ్య వర్షాలు కొద్దిగా బాగా పడ్డాయండి. సో 3-4 మంత్స్ అయిందండి బాగా వేసి. సో ఇప్పుడు వర్షానికి దానికి కొంచెం కంపోస్ట్ కూడా లేట్గా అవుతుంది కాబట్టి 3-4 మంత్స్ అయింది కాబట్టి. సో చూసారా, చాలా పొడి పొడిగానే ఉంది. చేతిలో చూస్తుంటే కొద్దిగా పొడిగా ఉంది. సో ఇది చూసారా, కొబ్బరికాయ నేను ఆ మూతకి అడ్డంగా పెట్టాను అనమాట. సో ఇంకా మొత్తం కింద వేసుకుందామండి. సో కింద చూడండి, మనం ఎగ్షెల్స్, అలాగే ఇంట్లో కిచెన్ వేస్ట్ కానీ, సో బయట ఆకులు, కొమ్మలు, పువ్వులు, ప్రతి ఒక్కటి అండి. అంటే ఒక ప్లాస్టిక్ ముక్క, అలాగే హెయిర్ లాంటివి అలాంటివి కానీ, ప్లాస్టిక్కి సంబంధించినవి ఏవి కానీ వేయకండి ఇందులో. సో ఇలా మనము ఇంకా నేను కుకింగ్ ఫుడ్స్ ఏమీ వేయలేదండి ఇందులోకి, జస్ట్ అన్ని రాఫ్ ఐటమ్సే వేసాను. సో మన ఇంట్లో వేస్టేజ్గా బయటకు పడేస్తుంటాం కదా చెత్తగా, వాటినే కంపోస్ట్ లాగా చేసుకున్నాను అనమాట. సో చూసారా, ఇందులో వానపాము మీకు చూపిస్తున్నాను. సో కంపోస్ట్కి ఇవి కంపల్సరీ ఉండాలా అని అడుగుతారా? సో ఇవి ఎలా వచ్చాయి అనేది మీకు చెప్తానండి. సో చూడండి ఎంత ముద్దగా ఉన్నది చూడండి. వర్షం బాగా వర్షాలు పడ్డాయి కదండి. సో అప్పుడు వర్షం తర్వాత ఒక 3-4 డేస్ వదిలేసాను. ఇప్పుడు ఎండలు బాగున్నాయి కాబట్టి ఇప్పుడు ఆరబెట్టేసుకుంటున్నాను ఎండలో బాగా. ఇక్కడ చూడండి అన్ని వానపాములు పుట్టలు పుట్టలుగా ఉన్నాయి.
అంటే మనకి మొక్కలకి ఇవి మంచి మిత్రులు అన్నమాట. ఎందుకంటే మనకి ఉపయోగ మొక్కల కోసమే కదండి మనం ఇంత ఇది చేసేది. సో మొక్కలకు కూడా ఇవి చాలా మిత్రుల్లాగా, వాళ్ళకి ఇంకా నేస్త్రాలు అంటారు కదా. సో ఇవేంటి గ్రీనిష్గా ఉంది అంటున్నారా? చూసారా ఎంత వానపాములు ఉన్నాయో. సో మాకు ఇక్కడ పక్కనే పశువులు ఉన్నాయండి. ఆ పశువుల ఆవు పేడ అనేది తెచ్చి వేసానండి, పచ్చిగానే వేసాను. ఎండువైతే మనం డైరెక్ట్గా మొక్కలకి వేసుకోవచ్చు. సో నేను పచ్చిదే వేసానండి, పచ్చి నుండి. సో ఒకటి వానపాములు మట్టి నుండి పేడ నుండి ఉత్పత్తి అవుతాయి అన్న నిదర్శనం ఇదే అండి. సో మీరు కూడా ట్రై చేయండి, ఇలా చేసి చూడండి. మట్టిలో నుండి కూడా వస్తాయండి. మట్టి నుండి మీరు మామూలు ఏ మట్టి అయినా భూమి నుండి ఎక్కడైనా వేయండి, వాటంతటి అవే పుట్టుకొస్తాయన్నమాట. ఇంకా పేడ నుండి కూడా వస్తాయంట. అవి కూడా ఎలా వస్తాయో అనేది తెలీదు. సో మీరు కంపోస్ట్ వేసేటప్పుడు ఖచ్చితంగా కొద్దిగా పిడికుడు అంత మట్టి వేస్తారు కదండి. ఇంకా మా వానపాములు ఇలా మనము మొత్తం కలెక్ట్ చేసుకొని మన వేరే గ్రో బ్యాగ్స్లో కానీ మన కుండీస్లో కానీ తీసి వేసేసుకోండి. సో మొత్తము ఇలా ఆరబెట్టేసుకుంటే అవి ఇంకా ఎండకి ఇదవుతుంది కదండి. ఇంకొకటండి, చీమలు వచ్చి వాటిని లాక్కెళ్ళిపోతాయి. చీమలు తింటాయి, తొండలు అవి ఇవి తింటాయి కాబట్టి సో మనం మొత్తం ఇలా ఆరబెట్టేసుకునేటప్పుడు వాటిని జాగ్రత్తగా ఏరేసుకొని మనం కుండీలోకి వేసుకోవాలి. చూడండి, కొమ్మలు, పెంకులు, మామిడికాయ పెంకు అలాగే ఇవన్నీ అలాగే ఉంటాయండి. సో మనం కుండీల్లో అడుగు భాగాల్లో మళ్ళీ వేసుకొని చేసుకుంటే అది చూసారా, టమాటో తొక్క ఇవన్నీ మనం మొక్క పెట్టేసుకునేటప్పుడు ఇవి అడుగు భాగంలో వేసుకుంటే మళ్ళీ అది కంపోస్ట్ లాగా తయారైపోతుంది అనమాట. సో ఇది బాగా ఇది బ్లాక్ గోల్డ్ అనుకోవచ్చు. సో ఇది కంటైనర్ చూసారా, అంటే నేను చేసుకున్న ఇది. సో వేస్టేజే కదండి. సో కనీసం ఇది మనం వాడేసి పడేసేస్తాం, కనీసం దీన్ని ఒక 5 రూపీస్ కూడా తీసుకోవట్లేదండి. సో మనం ఇలా మొక్కలు కూడా పెట్టేసుకోవచ్చు, ఇంకా దీంట్లో కంపోస్ట్ లాగా చేసుకోవచ్చు అనేది. దీనికి నేను 3 హోల్స్ పెట్టానండి. ఇవి ఎందుకు 3 హోల్స్ అంటే, సో కంపోస్ట్ చేసుకునే విధానంలో మనకి ఆ కంపోస్ట్ అయ్యే ప్రాసెస్లో వాటర్ కంపోస్ట్ నుండి వాటర్ వస్తుందండి. సో ఆ వాటర్ అనేది కిందకి వెళ్ళడానికి హోల్స్ పెట్టేసుకోవాలి. ఇది చూసారా, ఇది నేను ఇంతకుముందు చేసుకున్న కంపోస్ట్ అన్నమాట, పొడిలాగా. చూసారా, బాగా ఎండబెట్టేసుకొని దీనికి వేసి పెట్టేసుకుని ఒక పిడికిడు అంతా తీసుకొని మన మొక్కలకి ఒక 15 డేస్కో నెలకో అలా ఇస్తూ ఉంటే మొక్కలు చాలా హెల్తీగా బాగా ఉంటాయండి. సో ఎందుకు ఇది మీరు కంపోస్ట్ ఇస్తున్నారు, నేలపైన కూడా ఇవ్వచ్చండి. సో నేలపైన ఇస్తే కూడా మంచిది. మొక్కకి అడుగు భాగం ఉండదు, పైన ఎలా ఇస్తారు అంటే మొక్కకు పైన భాగంలో ఇస్తారు. ఇలా టెర్రస్ పైన అయితే పైన ఇస్తారు. సో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.